Robo News కి స్వాగతం. ఈ రోజు వార్త.
తుడుం దెబ్బ కొమురం భీం జిల్లా నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. అదిలాబాద్ జిల్లాలోని ఉట్నూర్ మండల కేంద్రంలో ఆదివాసీ భవనంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తుడుం దెబ్బ మహాసభ నిర్వహించడం జరిగింది. తుడుం దెబ్బ రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో కొమురం భీం జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అనంతరం యాస్టరిస్క్ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ కొమురం భీం జిల్లా అధ్యక్షులు కోవ విజయ్ మాట్లాడుతూ ఆదివాసీ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తామని, ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి మా హక్కులు సాధించుకుంటామని, అదేవిధంగా ఒకటి బై డెబ్బై చట్టం, వీసా చట్టం పకడ్బందీగా అమలు చేయాలని మరియు ఫిఫ్త్ షెడ్యూల్లో మా ఆదివాసీ ప్రజల భూములను గిరిజన నేతరులు కబ్జాలు చేసి తీసుకోవడం జరిగింది. ఆ భూములు మళ్లీ మా ఆదివాసీ ప్రజలకు తిరిగి ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఇరవై తొమ్మిది శాఖలో ఉన్నటువంటి అధికారులు ఆదివాసీ చట్టాలను గౌరవించి ఆదివాసీ ప్రజల కోసం నిరంతరం కృషి చేయాలని కోరారు. జైనూర్ మండలానికి చెందిన మెస్రం నిలబాయికి జరిగిన సంఘటనపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించకపోవడం సిగ్గుచేటు, ఆదివాసీ ప్రజలపైన ఎందుకు ఇంత చిన్న చూపు అని వారు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో తుడుం దెబ్బ రాష్ట్ర నాయకులు, మహిళలు, యువకులు, ఆదివాసీ కొలవార్ సంక్షేమ సంఘం కొమురం భీం జిల్లా అధ్యక్షులు డబ్బ బాపు, ఆదివాసీ కొలవార్ జిల్లా నాయకులు మరియు మండల నాయకులు, నూతన జిల్లా కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నిర్మాణ మహాసభల మహాసభల సందర్భంగా కుమ్రం భీం జిల్లా కమిటీని ఏకగ్రీవంగా మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా రాష్ట్ర కమిటీ పర్యవేక్షణలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. నేను ఈ రోజు నుండి ఆదివాసీ హక్కుల పోరాట సమితి బైలాకు అనుగుణంగా ఆదివాసీ ప్రాంతాల కోసం, రాజ్యాంగపరమైనటువంటి హక్కుల కోసం, సంస్కృతి సాంప్రదాయాలను రక్షించడానికి కృషి చేస్తానని, ఆహర్నిశలు పోరాటం చేస్తానని కింది స్థాయిలతో, పై స్థాయి కమిటీలతో మర్యాదపూర్వకంగా ఉంటూ గౌరవిస్తూ ఉద్యమాన్ని నా ఆదివాసీ తొమ్మిది తెగల జాతుల కోసం వారి యొక్క హక్కుల కోసం నిరంతరం పనిచేస్తానని, ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడకుండా.
సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నేడు ఉమ్మడి అదిలాబాద్ జిల్లా ఉట్నూర్ కేంద్రంలో మహాసభలు నిర్వహించడం జరిగింది. ఇందులో జిల్లాల వారీగా అధ్యక్షులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటి నుండి ఆదివాసీలకైతే ఏవైతే అన్యాయ అక్రాంతాలు జరిగినాయో వాటిని, ఆ సమస్యలను పరి పరిష్కరించడానికి మా తుడుం దెబ్బ తరపున అహర్నిశలు కృషి చేస్తాం. ఈ మధ్యలో జైనూర్ సంఘటనకు సంబంధించి ఇప్పటి వరకు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ దానికి సంబంధించి స్పందించకపోవడం చాలా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇప్పటి నుండి తుడుం దెబ్బ తరపున ఏ సమస్య వచ్చినా కానీ మా ఆదివాసులకు సంబంధించి దానికి కట్టుబడి మేము ప్రభుత్వంతో పోరాడుతాం, మా హక్కులను సాధిస్తాం. ఇరవై తొమ్మిది డిపార్ట్మెంట్ శాఖలకు సంబంధించిన వాళ్ళు ప్రభుత్వం మనకు అన్ని విధాలుగా మాకు అనుకూలంగా మాకు న్యాయం చేస్తే బాగుంటుంది. లేని ఎడల మేము మా దేనికైనా తెగించి మేము పోరాడి మా హక్కులను సాధిస్తామని తుడుం దెబ్బ తరపున తెలియజేస్తున్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ,
రోజు ఉమ్మడి అదిలాబాద్ జిల్లా తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఉట్నూరు మండల కేంద్రంలో జరిగినటువంటి మహాసభలో ఏకగ్రీవంగా కోవ విజయ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. దానిలో సందర్భంగా మేము విజయ్ గారితో వర్క్ చేయడానికి మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాల అనుసారం ఏదైతే మాకు పని అప్పచెప్తుందో దాన్ని తూచా తప్పకుండా మేము నిర్వహిస్తామని చెప్పి ఈ సభంగా ఈ సమావేశంగా తెలియజేస్తున్నాను.
అదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలోని ఆదివాసీ భవన్లో తెలంగాణ రాష్ట్ర ఆదివాసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్సు మరియు కో కన్వీనర్ల సభ్యులతో పాటు ఉమ్మడి అదిలాబాద్ జిల్లా అంటే ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ మరియు కుమరంభీం ఆసిఫాబాద్ ఈ జిల్లాల కమిటీలు ఏకగ్రీవంగా ఎన్నిక చేసినాము. కాబట్టి నేటి నుంచి మలిదశ ఉద్యమం ఇక్కడి నుంచి మేము షురూ చేస్తున్నాం. ఏదైతే మా ఆదివాసీ చట్టాలు ఉన్నాయో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కావచ్చు, పీసా చట్టం కావచ్చు, అదేవిధంగా పిప్స్ ఐదవ షెడ్యూల్ భూభాగంలోని ఎవరైతే గిరిజనేతరులు ఆదివాసుల భూములను కబ్జాలు గురి కబ్జాలు చేసి ఉన్నారో ఆ వాటికి మేము ఇప్పుడు ఖచ్చితంగా మేము దానికి మేము సవాల్ విసురుతున్నాం. ఖచ్చితంగా ఆదివాసుల భూములు ఎవరైతే లాక్కు లాక్కొని లాక్కొని ఉన్నారో ఆ గిరిజనేతరులు ఖచ్చితంగా మా ఆదివాసులకు తిరిగి భూములు ఇప్పించాలి. అదేవిధంగా ఏ ఎవరైతే మా ఇరవై తొమ్మిది శాఖల అధికారులు ఉన్నారో మా ఆదివాసీ చట్టాలను గౌరవించి ఖచ్చితంగా అమలు చేస్తేనే మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నుంచి ఇక్కడ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ లేని పక్షంలో మా ఆదివాసీ చట్టాలను గౌరవించిన గౌరవించకుంటే మాత్రం ఖచ్చితంగా మా తుడుందెబ్బ పవర్ ఏంటో ఖచ్చితంగా మేము ఈ చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై ఆదివాసీ, జై కుమరం.
జై ఆదివాసీ.